Hi friends, welcome to AT rajakiyalu. ఇటు ఏపీ తెలంగాణ రాజకీయాల న్యూస్గా మనం ఏపీ రాజకీయాలు టీవీ అని పెట్టడం జరిగింది. ఇప్పుడు మనకి తెలంగాణలో రాజకీయాలు ఈటెక్కినాయి, అలాగే వినూత్నంగా రిజల్ట్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు మన ఆంధ్రాలో చూసుకుంటే ఇటు ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి పోయినసారి గతంలో చాలా మెజారిటీతో గెలవడం జరిగింది. దాంతో మన బాబు గారు ఇలా జైలుకి వెళ్ళడం, ఆ జైలుకి వెళ్ళడమే ఆలస్యం, పవన్ కళ్యాణ్ బయటికి రావడం, ఇప్పుడు రెండు పార్టీలు కూడా ఏకమై వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అయితే జగన్ ఓడించడానికి ఇటు టీడీపీ అటు మన జనసేన రెండు పొత్తు పెట్టుకొని మరి 2024లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి బాబు ప్లానింగ్ తెలుసు, మన పవన్ కళ్యాణ్ మాస్ ఫాలోయింగ్ తెలుసు. మరి ఇంతున్నా కూడా అసలు జనసేన పార్టీ మన పవన్ కళ్యాణ్ గారు బాబు చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు అతను బయటకు వచ్చి స్పీచ్లు ఇవ్వడం ద్వారానే చంద్రబాబు నాయుడు గారిని జైలు నుంచి బెయిల్ మీద బయటికి రావడం జరిగిందని కొంతమంది జనసేన కార్యకర్తలు చెప్పడం, అలాగే జనసేన ఫ్యాన్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పడం మనం ఆల్రెడీ న్యూస్లో విన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి చూసుకుంటే 2024లో 175 స్థానాలు మళ్ళీ కొడుతున్నామని ఆయన చెప్పడం జరిగింది. దాంతో ఇటు జనసేన టీడీపీ రెండు పొత్తు పెట్టుకున్నాయి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి భయపడడం లేదని అతని ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఇంతకీ మనం ఈ వీడియో ఎందుకు పెడుతున్నాం అంటే టీడీపీ మహానాడులో సూపర్ 6 అనే పేరుతో ఒకటి రావడం జరిగింది. అయితే ఇంతకీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇంటికి మన టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ నివాసంలో చంద్రబాబు కలవడం జరిగింది. ఈ సమావేశాలు పలు అంశాలపై చర్చించినట్లు తెలుస్తుంది. ఏపీలోనే తాజా రాజకీయ పరిమాణాలు, ఎన్నికల సన్నద్ధపై చర్చించడం జరిగింది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా సీట్లు సర్దుబాటుపై ఇరువురు నేతలు చర్చించినట్టు సమాచారం అయితే మనకైతే రావడం జరిగింది. ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడిగా బహిరంగ సభల నిర్వహణపై కూడా వీరి భేటీలో చర్చించినట్లు ఒక సమాచారం అయితే జరిగింది. ఏపీలో మార్చిలోనే ఎన్నికలు జరుగుతున్నాయనే ప్రచారం నేపథ్యంలో చంద్రబాబు పవన్ కళ్యాణ్కి ఒక భేటీ ప్రాధాన్యత చాలా హాట్ టాపిక్గా మారింది ఇప్పుడు. అయితే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న సమయంలో వీరిద్దరి భేటీ ఆసక్తికరంగా మారింది. టీడీపీ జనసేన ఎన్నికల లక్ష్యంగా ఒక ప్లాన్ తోటి ముందడుగు వేస్తున్నాయి. హైదరాబాద్లోని పవన్ కళ్యాణ్ నివాసానికి ఆదివారం రాత్రి చంద్రబాబు చేరుకొని ఆయనతో సమావేశమయ్యారు. చంద్రబాబు అరెస్ట్ అనంతరం ఏపీలో రాజకీయ పరిమాణాలు మారిపోయాయి. ఎన్నికల్లో టీడీపీతో జనసేన కలిసి పోటీ చేస్తుంది. ఈ దిశగా ఇరు పార్టీలు ముందుకు వెళ్తాయని ప్రకటించడం జరిగింది. ఈ మేరకు పలుమార్లు ఉమ్మడి సమావేశాలు కూడా నిర్వహించాయి. అంతేకాకుండా సీట్లు సర్దుబాటు, మేనిఫెస్టో, ఉమ్మడి కార్యాచరణపై చర్చ జరిగింది. కానీ వీటి గురించి ఇరు పార్టీలు కూడా అధికారంగా ఇప్పటి వరకు ఎక్కడా ప్రకటించలేదు.
మరి ఈ తరుణంలోనే చంద్రబాబు నాయుడు తొలిసారి పవన్ కళ్యాణ్ నివాసానికి వెళ్ళి ఆయనతో కలిసి మాట్లాడడం జరిగింది. అయితే టీడీపీ మహానాడులో సూపర్ 6 పేరుతో ప్రకటించిన మేనిఫెస్టోకి జనసేన పార్టీ మరికొన్ని అంశాలు జోడించాలని చెప్పింది. అయితే మొత్తం 10 అంశాలతో రెండు పార్టీలు ఉమ్మడి కార్యాచరణలతో విస్తృతంగా ప్రజల్లోకి వెళ్తున్నాయి. యువత, మహిళలు, రైతులు, ఎస్సీ, ఎస్టీల సంక్షేమానికి సంబంధించిన అంశాలను జనసేన సూచించినట్లు తెలుస్తుంది. రెండు పార్టీల పొత్తు నేపథ్యంలో బాబుకి షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ పేరుతో ఇప్పటికే టీడీపీ చేపట్టిన కార్యక్రమ పేరులోనే మార్పులు చేయనున్నట్లు సమాచారం. అయితే టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఫోటోలు ముద్రించిన ఉమ్మడి మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్లినట్టు తెలుస్తుంది. మరి వచ్చే ఏడాది మార్చిలో ఏపీ అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉండడంతో సీట్ల సర్దుబాటుపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉందని సమాచారం. ఎందుకంటే దానికోసమే మన చంద్రబాబు నాయుడు హైదరాబాద్ వెళ్ళి మాట్లాడారని ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది ఏపీ రాజకీయాల్లో. చంద్రబాబే పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళడం ద్వారా అసలు ఏందనేది ఇంతమందికి ఒక క్లీన్ మ్యాటర్ అయితే బయటికి రాలేదు. కానీ వచ్చే ఎన్నికల్లో 175 స్థానాల్లో పోటీ చేయడానికి జనసేనకి ఎన్ని, అటు టీడీపీకి ఎన్ని, ఈ రెండు పొత్తుల్లో పోటీ చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డికి చాలా అంటే చాలా నష్టం జరుగుతుందని అటు జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు గట్టిగా చెప్తున్నారు. ఎందుకంటే 170 స్థానాల్లో రెండు కలిపి పోటీ చేస్తున్నాయని, రెండు ఇటు కొన్ని ఎక్కువ అయితే టీడీపీ పోటీ చేయొచ్చు, తక్కువ జనసేన ఎమ్మెల్యేలు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు ఒక సమాచారం అయితే వస్తుంది. మరి ఈసారి ఏపీ రాజకీయాల్లో ఎవరు ఈ 10th అనేది మీరు కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.